Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు గులాబీలు ఎంత గుత్తులుగా విరగపూసాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. నా దగ్గర ఇది వేరే రకం గులాబీ, ఎంత చక్కగా బ్లూమ్ అయినాయి చూడండి. దీనికోసం ఒక పోషకాలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. అది కౌ మెన్యూర్ ఉంటుంది కదా, కౌ మెన్యూర్ అనేది మొక్క మొదల్లో వేయచ్చు, లేదంటే వాటర్లో నానబెట్టి కూడా మొక్కలకి ఇవ్వచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. నేను 1 లీటర్ మజ్జిగలో కౌ మెన్యూర్ వేసి కలిపి మొక్కలకైతే ఇస్తున్నాను. అసలు యాక్చువల్లీ ఆ కౌ మెన్యూర్ కలుపుతుంటే వీడియో కూడా ఉండే, అయితే అది ఎక్కడో మిస్ అయింది. అంటే అది ఓల్డ్ వీడియోస్ డిలీట్ చేయవి అది కూడా చేయడం జరిగింది. అందుకోసమే అది ఇందులో చూపించలేకపోతున్నాను. ఖచ్చితంగా మరొక వీడియో చేసేటప్పుడు మళ్ళీ అది ఖచ్చితంగా చూపిస్తాను. అంటే మన ఇంట్లో ఒక చిన్న ప్యాకెట్ పెరుగు అయినా తీసుకొచ్చి దాన్ని 1 లీటర్ వాటర్లో కలిపేసి దాంట్లో కౌ మెన్యూర్ నానబెట్టేసి ఇలా మొక్కలకైతే ఇస్తున్నాను. దీనివల్ల మాత్రం మంచి పోషకాలు అంది మొక్కలు చాలా పువ్వులు కూరగాయలు అయితే చక్కగా వస్తాయి. ఈ సీజన్లో మీకు ఏవైనా పువ్వులు రావట్లేవు అంటే ఎండాకాలం కొంచెం తగ్గుతాయి అనుకుంటారు కదా, మందార కానీ ఇప్పుడు గులాబీ కానీ చామంతులు అంటే కొంచెం ఇంకా హైబ్రిడ్ అయితే ఇంకా తగ్గిపోతాయి, నాటివి అయితే పూస్తాయి. మల్లె పువ్వులు కానీ కనకాంబరాలు కానీ అధికంగా పూయాలంటే ఖచ్చితంగా ఈ మెన్యూరు మజ్జిగలో కలిపి నానబెట్టి వాటర్ లిక్విడ్ లాగా చేసేసి మొక్కలకి ఇవ్వండి. చాలా బాగా పనిచేస్తుంది అసలు నిజంగా. ఈ పోషకాలు అయితే ఒక్కసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత విరగబూస్తున్నాయో పువ్వులు అయితే. ముందు మొన్ననే చాలా మీకు లైవ్ వీడియోలో కూడా చూపించాను కదా గులాబీలు, అది వేరే మొక్క. ఇప్పుడు ముందు చూపించిన గులాబీలు వేరే మొక్క అనమాట. ఇక్కడ చూడండి, మొన్ననే నేను చూపించాను కదా హార్వెస్ట్ చేశాను. అసలు 2 సార్లు హార్వెస్ట్ కూడా అయిపోయింది కనకాంబరాలు. వీక్లీ 2-3 టైమ్స్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా వస్తున్నాయి పువ్వులు అయితే ఘోరంగా వస్తున్నాయి. అదేవిధంగా మొన్న కూడా టమాటాలు హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ చూడండి టమాటాలు ఎన్ని వచ్చినాయో. మళ్ళీ కలర్ అంటే పచ్చి ఉన్నాయన్నీ కూడా మంచిగా రెడ్డిష్ అయినాయి. సమ్మరు స్టార్ట్ అవుతుంది కాబట్టి మొక్కలకు మంచి అంటే వేడి చేసేవి కాకుండా మొక్కలకు మంచి పోషకాలు అందే ఫర్టిలైజర్స్ అయితే ఇలా చేయండి. ఎందుకంటే మజ్జిగ కూడా చాలా చలువ కాబట్టి అలా చేసి అయితే మొక్కలకు ఇస్తున్నాను. చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. ఇది వీక్లీ వన్స్ ఇచ్చుకున్నారనుకో చాలా బాగుంటుంది. అలాగే మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా బనానా ఫర్టిలైజర్, అది కూడా చేసుకోండి. ఈ ఎండాకాలం ఏంటంటే మొక్కలకు పోషకాలన్నీ తగ్గుతాయి కాబట్టి ఇలాంటివి ఎక్కువ పోషక విలువలున్న ఫర్టిలైజర్ ఇచ్చారనుకో మనకు మంచి క్రాప్ అనేది ఎండాకాలంలో కూడా తీసుకోవచ్చు. ఏ కాలమైనా సరే చక్కగా రావాలంటే పోషకాలు అయితే ఇంపార్టెంట్. ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్గా చేసుకొని మొక్కలకి ఇచ్చారనుకో అన్ని సీజన్లో కూడా గార్డెనింగ్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పువ్వులు అయితే ఎంత బాగున్నాయో, బిల్లగన్నేరు అంటారు ఇవి.
ఇక్కడేమో సీత జడ పువ్వులు, అవైతే ఒక్కసారి ఉంటే చాలు గార్డెన్ అంతా నిండిపోతూనే ఉంటాయి. ఇక్కడేమో రెడ్ కనకాంబరాలు, ఇది కింద అన్నమాట గేట్ దగ్గర. ఆల్రెడీ మీరు చూసారు కదా మన గార్డెన్లో ఎల్లో కలర్ కనకాంబరాలు అవైతే ఎంత ఎక్కువ వస్తాయి ఫ్లవర్స్ అంటే కోసిన కొద్దీ వస్తూనే ఉంటాయి, అంత చక్కగా బ్లూమ్ అవుతాయి అవి. తప్పకుండా పోషకాలు అనేది ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ సమ్మర్లో అయినా. మిగతా సీజన్ కంటే సమ్మర్లో ఎక్కువ కేర్ తీసుకోవాలి మొక్కలకి, ఎందుకంటే ఎండలకు మొక్కలు ఇదైపోతాయి కాబట్టి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మిగతా సీజన్ల కంటే సమ్మర్లో ఇంకెక్కువ పట్టించుకోవాలి మొక్కల్ని, ఎక్కువ కేర్ చేస్తూ ఉంటేనే అన్ని మొక్కలు కూడా మళ్ళీ ఈ 4 మంత్స్ అనేది జాగ్రత్తగా మొక్కల్ని కాపాడాలి. ఇప్పటి నుంచి వీటికి కేర్ అయితే చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కటి మీకు ఇంట్లో ఏది అనుగుణంగా ఉంటే అవి ఇచ్చేయండి మొక్కలకైతే. నిజంగా బెస్ట్గా చెప్తాను నేనైతే. ఈ బనానా ఫర్టిలైజర్ కానీ, ఈ మజ్జిగలో కౌ మెన్యూర్ వేసి నానబెట్టి ఇవ్వడం కానీ, ఇప్పుడు బియ్యం కడిగిన వాటర్ కూడా చాలా చలువ మొక్కలకి, అంటే వేడి అనేది ఉండదు మొక్కలకి. అలాగే ఇంకా నీకు ఒక మంచి ఫర్టిలైజర్ అయితే మళ్ళీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.